Hello viewers, welcome to our channel. నేను మీ ఫాతిమా. ఈరోజు మనతో పాటు అయితే ఉన్నారండి ఒక ఫేమస్ సర్టిఫైడ్ ఫినాన్షియల్ ప్లానర్. ఆయనే మన ఎవరో కాదు, మన డాక్టర్ అనిల్ కుమార్ బచ్చు గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందామండి. నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. వండర్ఫుల్ అండి.
ఈ మధ్య కాలంలో చాలా మంది మ్యూచువల్ ఫండ్స్ గురించి అంటే తెలుసు అని అంటున్నారు. ఇప్పుడు కొత్తగా న్యూ ప్రోడక్ట్ వచ్చిందంట ఎస్ఐఎఫ్ అని చెప్పి, అది మనకి ఎలా యూజ్ అవుతుంది అని అడగమంటున్నారు వ్యూవర్స్.
సో mutual funds అనేవి చాలా సంవత్సరాల నుంచి అందరికీ తెలిసిన ప్రోడక్ట్లు. అక్కడ నియర్లీ ఇండియాలో ఎనభై లక్షల కోట్లు మ్యూచువల్ ఫండ్స్లో అందరి డబ్బులు ఉన్నాయి.
అవును.
సో ఇప్పుడు ఏంటంటే కొత్తగా సెబీ వచ్చేసి ఎస్ఐఎఫ్ అనే కొత్త ప్రోడక్ట్ క్లాస్ తీసుకొచ్చింది. దీన్ని specialised investment fund అంటారనమాట.
ఆహా.
సో ఇది ఏంటంటే కొంచెం ఆల్రెడీ మార్కెట్లో అనుభవం ఉన్న వాళ్ళకి, కొంచెం ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళకి, రిస్క్ ఎక్కువ తీసుకొని ఎక్కువ రిటర్న్స్ తెచ్చుకుందాం అనుకునే వాళ్ళకి, అండ్ కొంచెం రీస్ కొంచెం కొత్తగా అడ్వాన్స్డ్ ట్రేడింగ్ మెథడ్స్ వాడి మంచి రిటర్న్స్ కానీ స్టేబుల్ రిటర్న్స్ కోసం అనుకునే వాళ్ళకి ఈ ఎస్ఐఎఫ్ మంచిదనమాట.
మ్మ్హ. మ్మ్. మ్మ్హ.
సో ఈ ఎస్ఐఎఫ్ అనేది ఏంటంటే మినిమం ఒక ఫండ్ హౌస్లో పది లక్షలు మినిమం ఇన్వెస్ట్ చేయాలి.
మ్మ్హ.
సో నీకు ఎస్ఐఎఫ్లో ఇన్వెస్ట్ చేయాలి, ఎగ్జాంపుల్ ఒక ఫండ్ హౌస్లో చేయాలనుకుంటే వాళ్ళ దగ్గర మూడు నాలుగు రకాల స్ట్రాటజీస్ ఉంటాయి. అన్నిట్లలో కలుపుకొని మినిమం అనేది పది ఉండాలి. పది పైన ఎంతైనా పెట్టొచ్చు, పది లక్షల పైన. అదే మ్యూచువల్ ఫండ్ అలా ఏం లేదు, వంద, ఐదు వందలు, వెయ్యి రూపాయల నుంచి కూడా అందరూ ఇన్వెస్ట్ చేయొచ్చు.
మ్మ్. అయితే ఇప్పుడు ఈ ఎస్ఐఎఫ్ అనేది ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది అమౌంట్?
మినిమం పది లక్షలు అండ్ ఆ పైన ఇన్వెస్ట్ చేయొచ్చు.
మ్మ్హ.
సో ఇక్కడ కూడా ఏంటంటే ఒక ఐదు ఆరు నెలల నుంచి ఎస్ఐఎఫ్ వస్తుందని చెప్తున్నారు. సో మొన్న పదిహేడు నాడు, సెప్టెంబర్ పదిహేడు నాడు ఫస్ట్ ఎస్ఐఎఫ్ ఇండియాలో క్వాంట్ మ్యూచువల్ ఫండ్ క్యూఎస్ఐఎఫ్ అనే కొత్త ప్రోడక్ట్తో N F O new fund offer launch చేశారు.
మ్మ్హ. మ్మ్హ.
ఇది అక్టోబర్ ఫస్ట్ వీక్ వరకు న్యూ ఫండ్ ఆఫర్ నడుస్తూ ఉంటుంది. అంటే మనం అప్లై చేసుకోవచ్చు, పది లక్షలు ఆ పైన ఎంతైనా అప్లై చేసుకోవచ్చు.
ఆహా. మ్మ్హ. ఓకే.
అక్టోబర్ నైన్త్ నుంచి ఈ ఫండ్ యూనిట్స్ అలాట్ అయ్యి స్టార్ట్ అవుతుంది, ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ అవుతుంది అన్నమాట.
మ్మ్. ఓకే.
సో ఇది ఫస్ట్ కొత్తగా అంటే ఇప్పటివరకు లేని ప్రోడక్ట్.
మ్మ్.
సో దీని తర్వాత ఈడెల్వైజ్ మ్యూచువల్ ఫండ్, సెబీ, మన ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్, అట్లాగే Bandhan mutual fund, Mirae asset mutual fund కూడా ఎస్ఐఎఫ్ లైసెన్సులు పొందాయి.
మ్మ్హ. మ్మ్.
అవి కూడా త్వరలో ఎస్ఐఎఫ్ ప్రోడక్ట్స్ అనేవి మార్కెట్లోకి తీసుకొస్తున్నాయి.
మ్మ్హ.
ఎవరైతే ఇన్వెస్టర్స్ కొంచెం ఎక్కువగా రిస్క్ తీసుకొని క్యాపిటల్ సఫిషియంట్ క్యాపిటల్ ఉంది, పది లక్షలు ఆ పైన ఉంటే ఎస్ఐఎఫ్ అనే కొత్త క్లాస్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు.
మ్మ్.
ఏంటంటే ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్ తర్వాత next investment class managed investment ఏంటంటే పిఎంఎస్, పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీస్.
మ్మ్.
అక్కడ యాభై లక్షలు మినిమం పెట్టాలి. అదే దాని తర్వాత ఏఐఎఫ్ అని ఉంది, ఆల్టర్నేట్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్.
మ్మ్.
ఇది మినిమం కోటి రూపాయలు పెట్టాల్సి వస్తుంది.
కోటి రూపాయలు.
ఈ రెండు అందరికీ అందుబాటులో ఉండవు.
మ్మ్.
యాభై లక్షల కింద మ్యూచువల్ ఫండ్ ఒకటే ఉంది. బట్
ఇలాంటివన్నీ అంబానీ గారు ఇలాంటి వాళ్ళైతే చేయగలుగుతారు సార్ వన్ క్రోర్?
లేదండి. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది ఏంటంటే నీకు వంశపారంపర్యంగా ఆస్తులు రావచ్చు, రియల్ ఎస్టేట్ ఎక్కడన్నా కొనుంటే దాన్ని పెరిగేసి ఉండొచ్చు. ఆర్ నువ్వు ఫార్టీస్ ఫిఫ్టీస్లో ఉన్నావు అనుకోండి, నువ్వు ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి పని చేస్తూ ఉన్నప్పుడు నువ్వు శాలరీ కరెక్ట్గా సేవ్ చేసుకొని కరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్స్ వస్తే నీకు ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీకి యాభై లక్షలు అనేది క్వైట్ కామన్ అయిపోయింది. అండ్ కొంచెం పెద్ద పొజిషన్లో ఉంటే యాభై లక్షలు కోటి రూపాయలు కూడా క్వైట్ కామన్ అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు మంచి మంచి కాలేజ్లోంచి జాబ్ చేసేప్పుడు ఫస్ట్ శాలరీ పది పన్నెండు లక్షలు కూడా వస్తూ ఉంది ఇరవై ఒకటి ఇరవై రెండుకి.
అవును అవునండి.
అలాంటి వ్యక్తులు ముప్పై ముప్పై ఐదు వచ్చేవరకు నలభై యాభై లక్షల శాలరీ కూడా వచ్చేస్తున్న వాళ్ళకి యాభై లక్షలు పిఎంఎస్లో పెట్టడం అంత పెద్ద ఇబ్బంది కాదు. పర్సంటేజ్ తక్కువ ఉన్నారు, but it is possibility.
ఆహా. um. హుహు.
So అలాంటప్పుడు ఈ ఎస్ఐఎఫ్ ఏంటంటే ఇంకొక కొత్త అవకాశం, కొత్త క్లాస్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఎస్ఐఎఫ్ లాగా రావడం వల్ల ఎవరికైతే డబ్బులు ఉన్నాయి హయ్యర్ రిస్క్ తీసుకుంటాం, but at the same time new పిఎంఎస్కి ఉన్న అడ్వాంటేజెస్, ఏఎఫ్లో ఉన్న కొత్త ట్రేడింగ్ మెథడ్స్ నాకు కావాలి అనుకుంటే ఇప్పుడు మ్యూచువల్ ఫండ్లో లేవు.
హుహు. హ్మ్.
మ్యూచువల్ ఫండ్లో ఏంటంటే ఇప్పుడున్న ఫండ్ మేనేజర్ ఒక స్టాకో ఒక బాండో కొనేసి అది పెరిగితే మన వాల్యూ పెరుగుతుంది, లేకుంటే లేదు.
ఆహా! హ్మ్. హ్మ్.
బట్ మనకు మార్కెట్ పడిపోబోతోంది, ఒక స్టాక్ పడిపోబోతుందని తెలిసినా దాన్ని ఆ ఇన్ఫర్మేషన్ వాడుకొని డబ్బులు అంటే లాభాలు వచ్చే మెథడ్ ఇప్పుడున్న పద్ధతిలో లేదు. వెరాజ్ ఎస్ఐఎఫ్లో మీకున్న డబ్బుల్ని ఎయిటీ పర్సెంట్ ఈక్విటీ పెట్టేసుకొని ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు డెరివేటివ్స్ వాడుకొని పోర్ట్ఫోలియో కావాలంటే మార్కెట్ డౌన్ అయినప్పుడు పడకుండా కాపాడడం, ఆర్ ఈవెన్ షార్ట్ చేసేసి ఏవైనా లా నష్టపోతున్న స్టాక్స్లో ఎంటర్ అయ్యి కూడా నువ్వు లాభం తెచ్చుకునే అవకాశం ఎస్ఐఎఫ్లో ఉందన్నమాట.
ఆహా! హుహు. హుహు. ఆహా! ఆహా!
సో ఇలాంటి స్ట్రాటజీస్ ఇంతకుముందు లేవు, అది ఏఎఫ్లోనే ఉంది, పిఎంఎస్లోనే ఉంది, అది ఇప్పుడు ఇక్కడ కూడా మొదలైంది. పది లక్షల ఇన్వెస్ట్మెంట్ తోటే యాక్సెస్ అందరికీ వస్తుందన్నమాట.
హుహు.
సో ఇక్కడ అడ్వాంటేజ్ ఇది కూడా మ్యూచువల్ ఫండ్ లాగా ట్యాక్సేషన్ కూడా మ్యూచువల్ ఫండ్ లాగానే ఉంటుంది.
హ్మ్.
పిఎంఎస్ అయితే ఏంటంటే individual P M taxation, long term capital gain, short term capital gain ప్రతి సంవత్సరం క్యాల్కులేట్ చేసి నువ్వు కట్టాల్సి వస్తుంది. ఇక్కడ అలాంటి అవసరం లేదు.
హ్మ్.
నువ్వు ఓన్లీ విత్డ్రా చేసినప్పుడే, మ్యూచువల్ ఫండ్స్లో ఎలాగైతే విత్డ్రా చేసినప్పుడే అది లాంగ్ టర్మా షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ చూసి దాన్ని చేస్తామో, ఇది కూడా అలాగే అనమాట.
హుహు. సూపర్బ్ అండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much sir.
Thank you.